హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వెంకటాయపాలెంలో వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. అయితే అనుకోకుండా మాత్రం ఫుల్ వర్షం అయితే పడుతుందన్నమాట. ఆల్రెడీ ఒక పెద్ద కొండ అయితే ఎక్కాను, కొండ మీదే ఉన్నాను ఆల్రెడీ. వర్షం అయితే స్టార్ట్ అయింది, మామూలుగా పడతలేదు వర్షం మాత్రం. చూడాలి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒక చెట్టు కింద అయితే ఉన్నాను, లేకపోతే మీకు అసలు వర్షం కూడా కొండ మీద ఉన్నా కాబట్టి ఇంకా చాలా క్లారిటీగా మీకు వర్షాన్ని చూపించవచ్చు. కానీ ప్రస్తుతానికి మాత్రం ఇదిగో చెట్టల్లోంచి పడుతున్నాయి వర్ష చినుకులు చూడండి. ఇదంతా మనం కొండ మీద ఉన్న వజ్రాల వేట అయితే, వజ్రాల గనులకు సంబంధించిన వజ్రాల వేటకైతే వచ్చామన్నమాట. చాలా చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే. కానీ అనుకోకుండా వర్షం రావటం అయితే జరిగింది. చూద్దాం ఎంతసేపు పడుతుందో వాన. తర్వాత అయినా సరే మన వజ్రాల వేటను బాగా కొనసాగించాలి. వర్షం పడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి ఇంటికి కూడా, ఎందుకంటే కొండ పైన ఉన్నాం కాబట్టి ఇంకా చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. మొత్తం వాన అయితే మామూలుగా పడతలేదు. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. వర్షం పడ్డదో లేదో నీళ్ళు అయితే కారుతూనే ఉన్నాయి, పారుతూనే ఉన్నాయి, లైట్గా ఉరుముతుంది. మామూలుగా లేదు సిచ్యువేషను. ఈరోజు ఒక కొత్త లొకేషన్కి అయితే వచ్చాను. మంచి మంచి వీడియోస్ అయితే వస్తున్నాయన్నమాట. మంచి మంచి వీడియోలు అయితే తీస్తున్నాను. చాలా బాగుంది ఈ లొకేషను. ఇంకా కొత్త కొత్త ప్లేస్కి అయితే వెళ్దాం అనుకున్నాను. మంచి కొండ ఎక్కాను, పెద్ద కొండ, కొండ పైకి ఇంకా ఎక్కి ఇంకా కొత్త కొత్త లొకేషన్స్ అయితే తీయాలనుకున్నాను. కానీ వర్షం రావటం వల్ల ఆగిపోయింది. చూద్దాం, వర్షం తగ్గితే మరి ఎట్లా చేద్దాం అనేది ఆలోచిద్దాం.